హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంక్రాంతి కానుక, పీఆర్సీ మరియు పెన్షన్లపై స్పష్టమైన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా ప్రకటించినటువంటి పదమూడు వందల కోట్ల రూపాయలను విడుదలలో జాప్యం మరియు పెండింగ్లో ఉన్న పీఆర్సీ బకాయిలు, అలాగే పెన్షన్ పథకాలపైన స్పష్టత లేకపోవడం పైన మాజీ ఎన్జీఓ నేత మండిపడ్డారు. మాజీ ఎన్జీఓ నేత అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సలహాదారుగా పనిచేసిన నెలమారు చంద్రశేఖర్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బకాయిలను ఎందుకు నోరు మెదపడం లేదు అని ప్రశ్నించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ప్రభుత్వం గాలికొదిలేసిందని ఆయన విమర్శించారు. ముఖ్యంగా మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి తొమ్మిది హామీలను అమలు చేయడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అయితే ఆయన అన్నారు. కనీసం పన్నెండవ పీఆర్సీని కూడా ప్రకటించకపోవటం న్యాయమా అని చంద్రశేఖర్ రెడ్డి ప్రశ్నించారు. ఉద్యోగులకు ఏ పెన్షన్ స్కీమ్ వర్తిస్తుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. Contributory pension scheme, guaranteed pension scheme మరియు ఓల్డ్ పెన్షన్ స్కీమ్లలో పై ప్రభుత్వం ఎప్పుడు స్పష్టత ఇస్తుంది అని నిలదీశారు. ఎన్నికల ముందు ఉద్యోగులకు మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకున్న కూటమి పార్టీ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సమస్యలను పట్టించుకోవడం మానేశారని చంద్రశేఖర్ రెడ్డి విమర్శించారు. ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడుస్తున్న మేనిఫెస్టోలో ప్రకటించిన తొమ్మిది హామీల్లో ఒకటి ఒకటి కూడా అమలు చేయలేదని అయితే ఆయన ఆరోపించారు. ఉద్యోగులకు ప్రభుత్వం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు బకాయి పడిందని ఆయన పేర్కొన్నారు. సంక్రాంతి సందర్భంగా ఇస్తామన్న పదమూడు వందల కోట్ల రూపాయలు కూడా పండుగ ముగిసిన తర్వాత కూడా ఇప్పటికీ విడుదల చేయలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పాత పీఆర్సీ బకాయిలు, పదకొండు పీఆర్సీ బకాయిలు, ఇతర బకాయిలు, leave encashment, E Ls encashment, G P F, A P G L I, medical reimbursement వంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇలాంటివంటివి ఇవన్నీ కూడా కలిపి దాదాపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు బకాయి పడింది. ఈ బకాయిలన్నీ పేర్కొని పోయాయని అయితే ఆయన తెలిపారు.
సంక్రాంతి సందర్భంగా ఉద్యోగులకు పదమూడు వందల కోట్లు ఇస్తున్నామని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఆర్భాటంగా ప్రకటించారు. కానీ వాస్తవానికి ఇది మా డబ్బులు, మాకు రావాల్సినటువంటి బకాయిలు, దానికి కూడా గొప్పలు చెప్పుకోవడం ఆశ్చర్యం కలిగిస్తోందని అయితే చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. సంక్రాంతి ముగిసి వారం దాటినా ఉద్యోగులకు ఆ డబ్బు చెల్లించలేదు అని విమర్శించారు. కాబట్టి ఉద్యోగులకు వెంటనే పెండింగ్లో ఉన్న ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బకాయిలను క్లియర్ చేయాలని చంద్రశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఈ విషయంలో వెంటనే స్పందించి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని అయితే ఆయన కోరారు. ఇందులో క్రింది అంశాలను నెరవేర్చడం అయితే జరిగింది. పూర్తిగా వివరణాత్మకమైన పరిచయం మరియు ముగింపు, ప్రతి విమర్శను విడివిడిగా విమర్శించడం, అలాగే ఉద్యోగులకు సంబంధించి వివిధ పెండింగ్ బకాయిలు మరియు సమస్యలను గుర్తించడం, మాజీ ఎన్జిఓ నేత చంద్రశేఖర్ రెడ్డి యొక్క ఆవేదన మరియు కోపాన్ని తెలియజేయడము, ప్రభుత్వంపై ఉన్న విమర్శలను ఆయన అయితే బహిరంగం చేశారన్నమాట ఈ విధంగా. సో మొత్తానికి పెండింగ్లో ఉన్నటువంటి పీఆర్సీ బకాయిలు అయితేనేమి, డిఏ, డిఆర్, ఈఎల్స్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, అలాగే దాదాపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఉంది. అలాగే సంక్రాంతి సందర్భంగా ఇస్తామన్న పదమూడు వందల కోట్లు కూడా ఇంకా పండుగ ముగిసిన తర్వాత కూడా విడుదల చేయలేదు అని అయితే ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారండి. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.